స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. యెహోవా వలన జరుగును, ఈ కార్యము నా వలన జరుగునని అనే ఆలోచనను మీతో కూడా పంచుకొనుచు ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో చివరి మట్టుకు ఆలకించాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ పంచుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము దినవృత్తాంతములు 2వ గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనము. ఈ కార్యము నా వలన జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. స్నేహితులారా, మన జీవితంలో మనకు నచ్చినవి, అనుకూలమైనవి, లాభకరమైనవి, మనకు సంతోషాన్ని, ఆనందాన్ని, విజయాన్ని కలుగజేసేటటువంటివి జరిగినప్పుడు చాలా సంతోషించేటటువంటి వారంగా మనలో చాలామందిని వాటిని అంగీకరించడానికి, పొందుకోవడానికి సిద్ధపడినటువంటి వారంగా ఉంటాం. అలాగని జీవితంలో ఎప్పుడూ మనకు అనుకూలమైనవే, జీవితంలో ఎప్పుడూ మనకు లాభకరమైనవే, జీవితంలో ఎప్పుడూ మనకు ఉపయోగకరమైనవే జరగవు కదండి. కొన్నిసార్లు మనకు వ్యతిరేకమైనటువంటి విషయాలు, బాధ కలిగించే విషయాలు, నచ్చనటువంటి విషయాలు, నష్టాన్ని కష్టాన్ని జరిగించే విషయాలు కూడా జరగడాన్ని మనము గమనించవచ్చు. ఏవైతే మనకు అనానుకూలంగా, ప్రతికూలంగా జరిగిన విషయాలు ఉంటావో వాటిని మనము వ్యతిరేకించేటటువంటి వారంగా, బాధపడేటటువంటి వారంగా, నొచ్చుకునేటటువంటి వారంగా ఉంటాము. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, మనము నిరాశ లేక నొచ్చుకోవడము, బాధ పడకుండా దేవుని చిత్తము ఏమై ఉన్నది అని కనిపెట్టాల్సినటువంటి వారంగా ఉన్నాం. దేవుని చిత్తము ఏమై ఉన్నదో గ్రహించి లోబడాల్సినటువంటి వారంగా ఉన్నాం. చదవబడినటువంటి లేఖన భాగమునందు స్నేహితులారా, మరి రెహబాము సొలొమోన్ గారు మరణించినటువంటి తర్వాత రెహబాము గారి కాలంలో ఆ ఉమ్మడి రాజ్యము, ఇశ్రాయేలు ఉమ్మడి రాజ్యము రెండు రాజ్యాలుగా విడిపోయిందండి. మరి ఇశ్రాయేలు రాజ్యంగా, యూదా రాజ్యంగా విడిపోయింది. అలాంటి తరుణంలో రెహబాము గారు లక్షల కొలది సైన్యాన్ని సమకూర్చుకొని మిగిలిన రాజ్యము మీద వాళ్ళందరూ తన సహోదరులు, ఒక రకంగా తోటి విశ్వాసులు, ఇశ్రాయేలు జనాంగము, మరి దేవుని ప్రజలుగా ఎంచబడినటువంటి వారు. రెహబాము గారు రాజ్యము రెండు రాజ్యాలుగా విడిపోవడంలో దేవుని చిత్తము ఏమై ఉన్నది అనేది ఆలోచించకుండా ఈ యూదా రాజ్యము ఇశ్రాయేలు రాజ్యము మీద యుద్ధము చేసి బలవంతంగా వారిని ఐక్యపరచడానికి, బలవంతంగా మరి వారిని యారోబాము గారితో ఉన్న ఆ 10 గోత్రములను, ఇశ్రాయేలు రాజ్యాన్ని బలవంతంగా తన రాజ్యంలో కలుపుకోవడానికి యుద్ధము కొరకు సిద్ధపడుతూ ఉన్న సందర్భం అది. ఇక్కడ రెహబాము గారు తన ఆలోచన ఏంటి, తనకు ఏది మేలుకరమైనది, తనకు ఏది లాభకరమైనది అని మాత్రమే ఆలోచన చేస్తూ ఉన్నాడు. కానీ దేవుని చిత్తము ఏమై ఉన్నది, ఆయన ఆలోచన ఏమై ఉన్నది అనే ఆలోచన చేయడము లేదండి. మరి రాజ్యము రెండు రాజ్యాలుగా విడిపోవడంలో అది దేవుని చిత్తమని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. 10 గోత్రములు ఒకవైపు, 2 గోత్రములు ఒకవైపు ఉండడము అది దైవ సంకల్పమని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దానిని గ్రహించకుండా రెహబాము గారు యుద్ధము కొరకు సిద్ధపడి బలవంతంగా ఈ 10 గోత్రాల వారిని తనతో ఐక్యపరచుకోవాలని హింసాయుత మార్గాన్ని ఎన్నిక చేసుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. మన జీవితంలో కూడా కష్టము కలిగిన, నష్టం కలిగిన, మనకు బాధ కలిగించేటటువంటి విషయాలున్నను, మనకు నచ్చనటువంటి విషయాలున్నను ఒక పర్యాయము మనము ఆలోచించాల్సినటువంటి వారంగా ఉన్నాం. నొచ్చుకొనకుండా కానివ్వండి, లేక బాధపడకుండా కానివ్వండి, దానికి వ్యతిరేకంగా పనిచేయకుండా కానివ్వండి, ఇది దేవుని చిత్తంలో ఏమై ఉన్నది, ఆయన కార్యమును ఏ రకంగా జరిగించాలనుకుంటూ ఉన్నాడు, ఆయన ఈ పనిని ఏ రకంగా ముందుకు తీసుకొని వెళ్ళాలనుకుంటూ ఉన్నాడు అనే విషయాన్ని మనము గ్రహించాల్సినటువంటి వారమై ఉన్నాం. ఇలా హింస మొదలయ్యేటటువంటి సమయానికి, యుద్ధము మొదలయ్యేటటువంటి సమయానికి దేవుడు షెమయా అనే ప్రవక్తను ఎన్నిక చేసుకొని ఆయన ద్వారా మరి రెహబాము ఆ సైన్యమంతటికి ఈ మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. అయ్యా, మరి ఈ రాజ్యము రెండు రాజ్యాలుగా విడిపోవడము దేవుని చిత్తమై ఉన్నది, ఆయన జరిగించినటువంటి కార్యం ఇది. కాబట్టి ఆయన చిత్తానికి మనము లోబడి ఉండాలి కనుక ఆయన యొక్క ఆలోచనను, ఆయన యొక్క కార్యాన్ని మనము గౌరవించాలి కనుక మనము హింసాయుత మార్గంలోనికి వెళ్ళకుండా, యుద్ధము చేయకుండా దీనిని మానివేసేటటువంటి వారంగా ఉండాలి. ఇది దేవుని చిత్తానికి వదిలివేసేటటువంటి వారంగా ఉండాలి అని తెలియజేయడాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. అక్కడున్న సైన్యం కానివ్వండి, రాజులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఎప్పుడైతే ఇది దేవుని చిత్తమని వారికి బోధింపబడిందో వారు హింసాయుత మార్గంలో యుద్ధమునకు వెళ్లకుండా యుద్ధమును మాని ఎవరి గృహమునకు వారు వెళ్ళిపోయినటువంటి వారుగా ఉన్నారు. గనుక స్నేహితులారా, నా జీవితంలో కానివ్వండి, మన మన జీవితాలలో ఎవరి జీవితంలోనైనా కానివ్వండి, అయ్యో ఇలా జరిగిందే, ఈ నష్టం కలిగిందే, ఈ అవమానం కలిగిందే, లేక ఈ మేలును నేను కోల్పోయినానే, ఈ లాభాన్ని నేను కోల్పోయినానే అని నొచ్చుకొనకుండా దేవుని చిత్తము ఏమై ఉన్నదో దేవుని చిత్తమే నెరవేరును గాక, దేవుని చిత్తమే ఫలించును గాక, దేవుని చిత్తమే విజయమును సాధించును గాక అని మన మన కార్యములను, జీవితములను దేవునికి అప్పగించుకోవాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామయ్యా. అనేక పర్యాయాలు మాకు నష్టము జరిగినప్పుడు, మాకు నచ్చనివి జరిగినప్పుడు మేము నొచ్చుకునేటటువంటి వారంగా బలవంతంగా మా మాటను ఉపయోగించి, మా శక్తిని ఉపయోగించి, ధనాన్ని ఉపయోగించి, అధికారాన్ని ఉపయోగించి దాన్ని మార్చడానికి ప్రయత్నించేటటువంటి వారంగా ఉండవచ్చు. అయితే దీని వెనకాల మీ చిత్తము ఏమై ఉన్నదో తండ్రి, మీరు ఏమి తలపోస్తూ ఉన్నారో, ఏమి ఆలోచన చేస్తూ ఉన్నారో, ఆ కార్యాన్ని ఏ రీతిగా ముందుకు తీసుకొని వెళ్ళాలనుకుంటూ ఉన్నారో, మీ చిత్తమును గ్రహించేటటువంటి వారంగా, మీ చిత్తానికి లోబడి ఉండేటటువంటి వారంగా, మీ చిత్తాన్ని ఒప్పుకునేటటువంటి వారంగా మా జీవితాలలో నూతనమైన మనసును, అంగీకారము కలిగినటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించుమని మీ నామమున ప్రార్థన చేస్తూ ఉన్నాం. గొప్ప కార్యములను జరిగించే దేవుడవయ్యా, ఎవరెవరి జీవితాలలో ఏ కార్యము అవసరమై ఉన్నదో, ఏ కుటుంబము, ఏ వ్యక్తులు ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్నారో వారి జీవితాలలో సైతము మీ గొప్ప కార్యాన్ని జరిగించి దేవా, మీ చిత్తాన్ని నెరవేర్చడానికి వారికి విధేయత కలిగిన హృదయాన్ని దయచేయము. కన్నీరు, ఆపద, శ్రమ, వేదన, ఏ ఏ బాధలు బంధకాలలో మీ ప్రజలు మ్రగ్గిపోతూ ఉన్నారు, వారి మొరలను ఆలకించండి యేసయ్య, వారి కన్నీళ్లను తుడవండి యేసయ్య. ఈ దినపు దీవెనలతో వారిని దర్శించండి అయ్యా. బర్త్డేస్ అని, వెడ్డింగ్ యానివర్సరీస్ అని మీ కృపను కనిపెట్టుచు ఉన్న బిడ్డలను నూతన దీవెనలతో దర్శించుమని. దయగల తండ్రి, సుదూర ప్రయాణంలో కొరకు సిద్ధపడుతూ ఉన్న నీ ప్రియబిడ్డల జీవితంలో వారి ప్రయాణం విషయంలో మీ కాపుదలను, సహాయాన్ని కుమ్మరించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవు దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.